ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. శ్రీం హ్రీం నమః అనేటువంటి మూలమంత్రాన్ని గనక శుక్రవారం నాడు ఎవరైతే ధ్యానం చేస్తారో అష్టలక్ష్మీదేవి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు ఆ ఇంటి పాదికి కూడాను సంప్రాప్తింపజేయబడతాయి అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ తల్లిని అమ్మా అని పిలిస్తేనే చాలు, ఇదిగో బాబు వస్తున్నా అంటూ వచ్చేస్తుంది కదా. అందుచేత అష్టలక్ష్మీ స్తోత్రం, అష్టలక్ష్మీ పారాయణ, నారాయణ తత్వంలో దాగిన మహోన్నతమైనటువంటి తత్వాన్ని గనక అర్థం చేసుకుంటూ పద్మప్రియే పద్మిని పద్మాలయే పద్మదళాయతాక్షి విష్ణుప్రియే విష్ణుమనోనుకూలే తత్పాద పద్మం మయి సన్నిధస్య. ఆమె పద్మప్రియ కదండి. అందుచేత పద్మమాలతో గనక గురు పరంపరాతత్వంలో మీరు పొందినటువంటి మంత్రాన్ని గనక ధ్యానం చేసినట్లయితే ఈరోజు తప్పనిసరిగా లక్ష్మీ కటాక్ష సిద్ధి కలిగి తీరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుచేతనే శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ కూడాను విష్ణు సహస్రనామ పారాయణ, లక్ష్మీ అష్టోత్తరనామ పారాయణ, కనకధారా స్తవము, శ్రీ సూక్తము వంటివి గనక ఎవరైతే ధ్యానం చేస్తారో వారి యొక్క జీవితం సుసంపన్నమై తీరుతుంది. అదృష్టవంతులై చక్కగా తమ జీవితాన్ని సుసంపన్నం చేసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. లక్ష్మీదేవి మాత్రం ఎప్పుడూ నెత్తి మీదకి ఎక్కకూడదు. అందుచేత తెలుసు తెలియకో మీరు లక్ష్మీదేవి పటాన్ని గనక నెత్తిని గనక పెట్టుకున్నారంటే మీ ఇంటి నుంచి లక్ష్మి వెళ్ళిపోతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. లక్ష్మీదేవిని ఎప్పుడూ కూడా చేతులతోనే పట్టుకొని లోపలికి తీసుకువెళ్ళాలి. నెత్తిన మాత్రం ఎప్పుడూ కూడాను పెట్టుకోరాదు అనేటువంటి విషయం కూడా ఇక్కడ గుర్తెరగాలి సుమా. ఇంత గొప్ప విశేషాంశంలో దాగిన పరమార్థ లక్షణాన్ని ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాలి.